హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏంటి వీడియోలు పెట్టడానికి చాలా గ్యాప్ అయితే వచ్చేస్తుంది కదా! షాప్ వల్ల అస్సలు అయితే ఖాళీ ఉండట్లేదు. స్టాక్కి వెళ్ళటం, తెచ్చిన తర్వాత అవన్నీ సర్దుకోవటం హడావిడి అయిపోతుంది. ఇప్పుడైతే నేను మీషోలో సోప్ బేస్ అయితే తీసుకున్నాను. దాంతో ఇప్పుడైతే సబ్బు ప్రిపేర్ చేస్తున్నాను. దానికి మెయిన్గా కావాల్సినవి అలోవెరా, ఇంకా క్యారెట్, టమాటా తీసుకున్నాను నేను. ఇది పిల్లలైతే యూస్ చేస్తారు కాబట్టి నేను అన్నీ కూడా న్యాచురల్గానే తీసుకుంటున్నాను. ఏమీ కూడా ఎక్స్ట్రా వెయ్యట్లేదు. వాళ్ళకి మళ్ళీ ఇచ్చింగ్ అవి వస్తే ఇబ్బంది అవుతుంది అని చెప్పి అన్నీ సింపుల్గా తీసుకుని చేస్తున్నాను. అంటే ఈ ఫస్ట్ టైం అయితే ట్రైల్ వేస్తున్నాను కదా అని చెప్పేసి ఇవన్నీ న్యాచురల్గా ఉండేవే తీసుకున్నాను. ఇవన్నీ అయితే నీట్గా వాష్ చేసుకుని కట్ చేసుకుని అయితే పక్కన పెట్టుకోండి. దాంట్లోనే టూ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేశాను. ఇప్పుడు ఇదంతా కూడా మిక్సీ పట్టుకోవాలి. దానికంటే ముందు సోప్ బేస్ అయితే కొన్నానని చెప్పాను కదా, ఇదైతే నేను మీషోలో తీసుకున్నాను. వన్ కేజీ వచ్చి టూ హండ్రెడ్ చేంజ్ పడింది. దాంట్లోనే సోపు సబ్బు చేసుకోవడానికి మనకి మౌల్స్ కూడా వచ్చాయి. లింక్ కావాలంటే కామెంట్ చేయండి, నేను లింక్ అయితే పెడతాను. ఇంకో ముందుగా కట్ చేసుకున్నవన్నీ కూడా మెత్తటి పేస్ట్లా చేశాను. నార్మల్గా అయితే దీని లిక్విడ్ తీసుకుంటారు అందరూని, అలా కాకుండా దీన్నే మనం మెత్తటి పేస్ట్లా చేసేసుకుంటే ఇంకా ప్రాబ్లం ఉండదు, వడపోయాల్సిన అవసరం ఉండదు. వీలైనంత మెత్తగా అయితే పేస్ట్ చేయండి. తర్వాత మనం ఇందాక సోప్ బేస్ అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే డబుల్ బాయిలింగ్ మెథడ్లో సేమ్ మనం చాక్లెట్ ఎలా ప్రిపేర్ చేస్తామో అలాగే డబుల్ బాయిల్ మెథడ్లో అయితే దీన్ని లిక్విడ్లా అయ్యేదాకా కరగనివ్వాలి. ఇది కరుగుతున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పెట్టి పెట్టుకున్నాం కదా పక్కన, ఆ పేస్ట్ అంతా కూడా దీంట్లో యాడ్ చేయండి. నేనైతే కొంచెమే వేయ వేసాను కదా, దాంతో ఆపేయాల్సింది, మొత్తం వేసాను. కొంచెం సబ్బు అయితే మెత్తగా అనిపిస్తుంది నాకైతేని, ఆ కొంచెం వేసి ఆపేయాల్సింది, క్వాంటిటీ అయితే ఎక్కువ వేయకూడదు. తర్వాత ఇదంతా ఒక టెన్ మినిట్స్ సిమ్లోనే బాయిల్ అవనిచ్చి అప్పుడు దీన్ని గ్యాస్ ఆఫ్ చేసేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కన పెట్టాను. అయినా చూసారా వేడి అసలు తగ్గలేదు. తర్వాత ఇలా సోప్ మౌల్స్లో వేసాను. ఇంకా ఎక్కువైపోతే నా దగ్గర చిన్న చిన్న కూరగిన్నెలు ఉంటే వాటిలో కూడా వేసి ఒక one hour to half an hour అయినా సరే పక్కన వదిలేయండి. వదిలేసిన తర్వాత తీసి చూస్తే మనకి కాస్త గట్టిగా అయిపోయి ఉంటాయి. చూసారా, ఇది మరీ ఎక్కువ నుగరైతే రావట్లేదు, కానీ సబ్బు అయితే చాలా బాగుంది. నాకైతే పిల్లలకి కెమికల్తో ఉన్నవంటే వాటికంటే కూడా ఇదే బెస్ట్ అనిపించింది. నాకైతే నచ్చింది బాగానే. ఇక్కడ నుంచి వాళ్ళ కోసం అయితే హెల్తీగా సబ్బు కూడా ప్రిపేర్ చేస్తాను నేను. వీలు కుదిరితే ఒకసారి ట్రై చేసి చూడండి, కంపల్సరీ కూడా మీకు నచ్చుతుంది. మనకందరికీ కూడా ఫేస్కి ఏవేవో క్రీమ్స్ అయ్యి వాడేస్తాం, కానీ అవేమీ కాకుండా ఇలా న్యాచురల్గానే ఇంట్లో ఉన్న వాటితో చేసుకుంటే చాలా బెస్ట్ నాకు తెలిసి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్. Bye bye.